అలా ఇవ్వకపోతే కష్టం. కటిక చలితో ఉండే బదరీలో ఉష్ణకుండం పెడతాడు. బాగా ఉష్ణంతో ఉడికిపోయే ప్రాంతంలో చల్లని నీళ్లు పెడతాడు. చూడండి మహానందిలో చూడండి, ఎప్పుడు నీరు అలా ఊరుతూనే ఉంటుంది, యావకాలం అలా ఊరుతూనే ఉంటుంది. అవే లేకపోతే ఈ సృష్టి నిలబడదు. అలాగే యాగంటోటి అక్కడ అంత ఎప్పుడు సన్నగా నీరు అలా వస్తూనే ఉంటుంది. లేకపోతే అక్కడ ఉన్నవాళ్ళకి ఒక్క చుక్క నీరు ఉండదు, నదులు లేవు కదా అక్కడ. ఈ విధంగా భగవంతుడు అనేక విచిత్రాలు సృష్టించాడు. సౌభద్ర తీర్థం సముద్రానికి ఒడ్డున ఉంటుంది. ఇప్పటికి కూడా అది మీకు వీలుంటే పశ్చిమ బెంగాల్ పెడితే కలకత్తా దగ్గర నుంచి గంగా సంగమం అనే ప్రాంతం దగ్గర ఉంటుందన్నమాట. అక్కడ సముద్రం ఉంటుంది, ఇక్కడ మాత్రం మడుగు ఉంటుంది. ఈ మధ్యకాలంలో మడుగులు కూడా కుళ్ళు చేసేసి ప్లాస్టిక్ వేసి చెత్త వేసి పాడు చేసి పారేశారు. చాలా బాధ అనిపిస్తుంది. మానవులం కదా మనం, ఈ కలియుగ మానవులం అన్నీ పాడు చేస్తాం. కదలకుండా ఉంటే నన్ను కూడా ఎత్తుకుపోయి వండుకు తినేస్తారు. అక్కడ సౌభద్ర తీరానికి వెళ్ళాడు ఈయన. అందులో స్నానానికి దిగబోతుంటే ఇంతలో అక్కడున్న మునులు చేయి పుచ్చుకు లాగేశారు. అయ్య బాబోయ్ arjuna, కొంప మునిగిపోను అందులో దిగి ఉంటే, నువ్వు ఎవరో చెప్పారని వచ్చి సౌభద్రంలో స్నానం చేయబోతున్నావేమో అన్నట్ట. అవునండి, ఏ ఇందులో మునిగితే ఏమవుతుంది అన్నాడు అర్జునుడు. అవ్వడానికి ఇది మంచినీళ్ళ కొలను, విశాలమైన పెద్ద కొలనే, కానీ నీ కొలను అతి భయంకరమైనది. ఇది చొరంగన్న సాధ్యమేరికి ఇందు వంశవరేణ్య విన్మిదియ కాదివి ఏను తీర్థములీ సముద్ర తటంబునన్ విదితముల్ దురితాపహంబులు వీని నడు నాడు నోడుదురు సన్మునులిందు కోల్ మొసಳುల్గొనుల్ వడిదొచ్చినల్. ఓ వీరుడా, ఈ మడుగు చల్లని సువాసనతో కూడిన నీళ్లతో ఉన్న మడుగే అయినా ఇందులోకి ఎవ్వరూ అడుగు పెట్టలేరు, అడుగు పెడితే బయటికి రారు. ఎందుకో తెలిసినా ఇందులో భయంకరమైన ఒక మొసలి ఉన్నది. ఆ మొసలి లోపలకు అడుగు పెట్టాక ఎటువంటి ఏనుగులైనా సింహాలైనా మనుషులైనా పీక్కు తినేస్తుంది. ఆ మొసలి నోటికి చిక్కిన వాడు ఒక్కడు బతకలేదు. మేము బలిష్ఠులం, యుద్ధం చేసిన వాళ్ళం, అస్త్రశస్త్రాలు కలిగిన వాళ్ళం అని ఎంతోమంది రాజులు దిగి చచ్చిపోయారు, ఎంతోమంది విప్రులు తెచ్చిపోయారు, మరి ఎంతోమంది పౌరులు తెచ్చిపోయారు, ఎంతోమందిని తిన్నది. ఇది ఒక్కటే కాదు, ఇంకా 5 ఉన్నాయి ఇలాంటివి. మొత్తం అన్నీ కలిపి 5 మడుగులు. ఈ 5 మడుగులు వరుసగా సౌభద్రం, పౌలోమం, కారంధమం, ప్రసన్నం, భారద్వాజం. ఈ 5 మడుగులలో 5 మొసళ్ళు ఉన్నాయి. ఏ మడుగులో గడుగు పెట్టినా ఇకవాడు బయటికి రాడు, అవి కరకరా తినేస్తాయి. ఈ 5 ఇంటిలో ఇది మొదటిది. ఇంకా ఇది కాక ఇంకో 4 ఉన్నాయి అనగానే అర్జునుడు, మీరు చెప్పింది నిజమే అనుకోండి, అయినా పరాక్రమవంతులు మొసళ్ళకి జడిసి స్నానం చేయకుండా ఎలా ఉంటారు? కురువంశవీరుడు మొసలికి భయపడి సౌభద్రంలో స్నానం చేయలేదు అని ఒక అపఖ్యాతి నాకు వస్తుంది, మీరు అక్కడే ఉండండి అనగానే, ఏమోనాయనా మేము చెప్పాం, దేవుడు నీకు మేలు చేయగాక అని అలా గుట్టకలేస్తూ ఒడ్డు మీద ఉండిపోయారట. ఈయన హాయిగా పంచి కట్టేసుకుని స్నానం చేయడానికి ఇలాంటి పంచి కాకుండా వేరే పంచెలు ఉంటాయి.
కొంతమంది అయితే మరీ బొత్తిగా అంత గుడ్లు కట్టుకుని కూడా దిగిపోతారు. కానీ అలా కాకుండా ధర్మశాస్త్ర ప్రకారంగా స్నాన వస్త్రం అని ఉంటుంది, అది ధరించి సంకల్పం చెప్పుకుని నీళ్ళల్లో దిగాడు. దిగగానే టప్ప టప్ప తోకతో నీళ్లు బాదుకుంటూ వచ్చేసింది పెద్ద మొసలి. అది మొసలిలా లేదట, ఏకంగా సముద్రమే మీదకు వస్తుందా అన్నంత విశాలమైన నోటితో ఉందిట. ఆ పెద్ద మొసలి వచ్చి పిక్కబట్టేసింది. అర్జునుడు పిక్కబట్టిన ఆ మొసలిని ఇలా పట్టుకుని చేత్తో ఎత్తి గిరగిరా తిప్పి ఒడ్డు మీదకి విసిరేశాడు అశ్రమంగా. మహాబాహువైన ఏకధాటిన 6 నెలలు మంచినీళ్ళు తక్కువ యుద్ధం చేయగలడట తెలుసా అర్జునుడు. బాణాలు వేయాలంటే మాటలా, అలా బాణములు వేయడానికి ఈ భుజములకు ఎంత శక్తి కావాలి? గట్టిగా 4 సార్లు దండలు పైకి కిందకి ఎత్తండి అంటే బాబోయ్ నీరసం అండి. 25 ఏళ్ళు ఉండడం లేదు కుర్రాళ్ళు, మేడమెట్లు 2 సార్లు దిగి మూడోసారి గురువుగారండి కాళ్ళు నిప్పండి అంటున్నారట ఈ యుగంలో. అటువంటిది అర్జునుడు 6 నెలల పాటు ఏకధాటిగా బాణాలు వేస్తాడట 2 చేతులతో. అందులో ఎడం చేత్తో ఇంకా బాగా వేస్తాడు. అందుకే సవ్యసాచి అన్నారు. సవ్యము అంటే ఎడమ. చాలామంది అనుకున్నట్టుగా 2 చేతులతో బాణం వేస్తే సవ్యసాచి కాదు సుమా. ఆయన కుడి చేత్తో ఎడం చేత్తో వేసేవాడు, కానీ ఎడం చేత్తో ఇంకా స్పీడ్ వేస్తాడు, అంత వేగంగా వేయగలడు. అందుకని సవ్యము అంటే ఎడమ కనుక ఎడమ చేతితో కూడా బాణములు వేసే నైపుణ్యం కలిగిన వాడే సవ్యసాచి అయ్యాడు ఆయన. అటువంటి మహానుభావుడు టక్కన మొసలిని ఎత్తి ఒడ్డు మీదకి విసరగానే ఆ మొసలి ఒడ్డు మీద పడి పడ్డంతో ఒక అందగత్తిగా మారిపోయింది. అర్జునుడు తెల్లబోయి, ఎవరవు నువ్వు అన్నట్ట. ఇదేమందం, ఇటువంటి సౌందర్యవతివి, దేవతాస్వరూపిణివి, ఈ దరిద్రపు జల జంతువై ఇంతమందిని ఎందుకు పీడిస్తున్నావు అన్నాడు ఆయన. ఆ లలితాంగి జూచి నరుడద్భుతమంది మృగాయతాక్షి ఇట్లేల జలేచరత్వమున ఇజ్జలధిల్ వసియిల్చి తిప్పుడు ఇట్లేల సురూప భామవయితి ఎందుల దానవు నీవు నావుడు బాలిక పాండుపుత్రునకు పార్థునకిట్ల నియం ప్రియంబునన్. ఆ లలితాంగిని, ఆ సుందరిని చూచి ఆశ్చర్యపోయి అర్జునుడు, ఓ సుందరి, లేడి కన్నులు వంటి కన్నులు కలిగిన దారా, ఇంత అందగత్తెవి ఈ భయంకరమైన మొసలి రూపంతో సముద్ర తీరంలో ఉన్న సౌభద్ర తీర్థంలో వసిస్తున్నావెందుకు? ఈ మొసలి రూపంలో ఇంతమంది ప్రాణాలు ఎందుకు తీసావు? ఇది శాపమా లేక కావాలని చేస్తున్న కుట్ర? ఇప్పుడు ఎలా అయ్యావు అందగత్తెగా అనగానే ఆవిడ ఎంతో ప్రియముతో రెండు చేతులు జోడించి నమస్కరించి, నాయన, నీలాంటి మహానుభావుడి ధర్మమానని మళ్ళీ నా రూపం నాకు వచ్చింది. నేనేమి కావాలని మొసలి రూపం ధరించలా, ఇది నా కర్మ. అప్సరాస్మి మహాబాహో దేవారణ్య విహారిణి ఇష్టాధనపతేర్నిత్యం వందానామ మహాబల. ఓ మహాబల, నేను కుబేరుడికి ప్రేమికురాల్ని, కుబేరుడికి ఇష్టురాలైన భార్యని. నా పేరు వంద. కుబేరుడి భార్యల్లో నా అంత అందగత్తే లేదు. నాకున్న ప్రేమ, నా మీద నా భర్తకున్న ప్రేమ, నా భర్త మీద నాకున్న ప్రేమ ఈ లోకంలో ఇంకెవరికీ ఉండవు. అంత ఇష్టముగా బతికిన వాళ్ళం. ఓసారి నేను నా సోదరీమణులతో కలిసి దేవలోకం అంతా విహరించాం. అప్పుడు దేవలోకంలో ఉన్న కొందరన్నారు, దేవలోకమే కాదు భూలోకంలో కూడా అందమైన అడవులు ఉన్నాయి అన్నారట. దాంతో భూలోకంలో దేవలోకంలో ఉన్నంత అందమైన అడవులు ఉన్నాయా, ఉద్యానాలు ఉన్నాయా చూద్దామని మేము ఐదుగురం భూమికి వచ్చాం. దారిలో నైమిశారణ్య ప్రాంతంలో ఒక బ్రాహ్మణోత్తముడు అగ్ని వంటి తేజస్సుతో కళ్ళు మూసుకుని జపం చేసుకుంటున్నాడు. అతన్ని చూడగానే మనకి చిలిపి బుద్ధి పుట్టింది. ఈ బ్రాహ్మణుడు నిజంగా తపస్సు చేస్తున్నాడా, లేకపోతే మనలాంటి అందగత్తి కనబడితే కళ్ళు విప్పి కన్ను గీటి రమ్మంటాడా? ఈ నిష్ఠ ఎంతవరకు ఉంటుంది, ఈ తిష్ట ఎంతవరకు ఉంటుంది, సుందరి కంటపడేదాకని. అందగత్తి కనబడితే ఎంత గొప్పవాళ్ళైనా నిష్ఠ విడిచిపెట్టి మన కౌగిట్లోకి వస్తారు అనుకుని మేము వేళాకోళం వాడు ఆయన దగ్గరికి వెళ్ళాము. ఆయన్ని ముక్కు పుచ్చుకు లాగాం, పైన చీర చెంగుతో కొట్టాంట. రాగము చేదు విరాగము చేదు అనురాగమే మధురమని పాడాము. ఆయన చలించలేదు. చివరికి మేము మీదపడి కౌగిలించుకుని జుట్టు పట్టుకుని దువ్వాం. దాంతో ఆయన కళ్ళు తెరిచాడు, పళ్ళు పటపట కొరికాడు. మూర్ఖురాండ్రు మీరు, 1000 సంవత్సరములుగా కళ్ళు తెరవకుండా కఠోర దీక్షతో మహానియమంతో తపస్సు చేసుకుంటున్న నన్ను, ఇంద్రియ నిగ్రహంతో ఉన్న నన్ను అనవసరంగా ముక్కు కాళ్ళు చేతులు పట్టుకుని పీకి అందులోంచి బయటికి లాక్కొచ్చారు. నా తపస్సుని, నా నియమాన్ని భగ్నం చేశారు. ఇది మొసలి బుద్ధి, మొసలి పట్టినట్టుగా నా ముక్కు పీకుతారటే, మీ ఐదుగురు ఐదుగురు మడుగుల్లోకి పోయి మొసళ్ళు అయి పడి ఉండండి అని శపించేశాడు. దాంతో మేము మొసళం అయిపోయి ఏడుస్తూ ఆయన కాళ్ళ మీద పడ్డాం. ఆయన కాళ్ళ మీద పడి, మహానుభావులు మీరు ఈ చిన్న విషయానికి ఎంత కోపగిస్తారా? ఎవరైనా మిమ్మల్ని పరీక్షిస్తే ఆ పరీక్షలో మీరు నెగ్గాలి కానీ ఆగ్రహోదగ్రులు అయిపోతే ఎలాగా? మమ్మల్ని క్షమించండి, ఇంకెప్పుడు ఎవరిని ఏడిపించమనగానే ఆయన జాలిపడి, వెర్రి పీనుగుల్లారా, నా తపస్సు పాడు చేశారనే ఉక్రోషంతో శపించాను తప్ప నాకు మీ మీద ద్వేషం ఉంటుందా? బాధపడకండి. చాలా కాలం మీ ముగ్గురు, మీ ఐదుగురు సౌభద్ర పౌలోమకారంధమ ప్రసన్న భారద్వాజమని పేరు కలిగిన 5 మడుగుల్లో ఉండండి. మీకు మహాశక్తి ఇస్తున్నాను. మీ మడుగులో అడుగుపెట్టిన వాడు ఎంత గొప్పవాడైనా వాడిని మింగేయండి. చాలా కాలం తర్వాత నరుడు నారాయణునిలో సగ అంశం భూలోకంలో అర్జునుడనే పేరుతో పుడతాడు. ఆయన మహాత్ముడు, విష్ణువులో సగభాగం, ధర్మాత్ముడు కాబట్టి ఆయన చేత్తో ఎత్తి ఒడ్డు మీద పారేయగానే మీ రూపం మీకు వస్తుంది అని వరం ఇచ్చాడు. అప్పటి నుంచి నరుడు ఎప్పుడు పుడతాడా అని ఎదురు చూసాం. మా అదృష్టవశాత్తు నీవే ఆ నరుడివి, నన్ను ఉద్ధరించావు, నీకు పుణ్యం ఉంటుంది. ఇంకా నాకు 4 సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఈ పక్కనే ఉన్నటువంటి మడుగుల్లో ఏడుస్తున్నారు. వారందరికీ శాప విముక్తి కలగజేస్తే అందరం ఒకేసారి వెళ్ళిపోతాం. మళ్ళీ విడివిడిగా ఎవరికి వాళ్ళకి టిక్కెట్లు బుక్ చేసుకోవడం కష్టం. అందరం ఐదుగురు పెడతాం అనగానే ఆయన సంతోషపడి ఆవిడ చూపించిన తక్కిన 4 మడుగుల దగ్గరికి వెళ్ళి అందులో అడుగుపెట్టి పిక్కపట్టిన వెంటనే ఆ మొసళ్ళని పట్టి ఒడ్డు మీదకి విసిరాడు. ఈ విధంగా ఈ 100 యొక్క సోదరీమణులకు కూడా విముక్తి అయ్యింది. ఆ ఐదుగురు అర్జునుడిని దీవించి, నీకు ఇంద్రియ నిగ్రహం ఇస్తున్నాం, ఆ నిగ్రహం వల్ల నీకు అజ్ఞాతవాసంలో సుఖమవుగాక అని అదృశ్యమైపోయారు. అదే అజ్ఞాతవాసంలో ఆయనకు ఉపయోగపడింది. ఎలాగా? ఊర్వశి వరించిన చెలించని ఇంద్రియ నిగ్రహం అది. ఆ తర్వాత అర్జునుడు అక్కడి నుంచి ప్రభాస క్షేత్రానికి వెళ్ళాడు. సౌరాష్ట్రంలో సోమనాథలింగం ఉన్నటువంటి జ్యోతిర్లింగాలలో అత్యద్భుత జ్యోతిర్లింగం సోమనాథలింగం. చంద్రుడు ఆ జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించి తద్వారా క్షయరోగం తొలగించుకున్నాడు. ఒకప్పుడు చంద్రుణ్ణి వాళ్ళ మామగారు దక్షుడు నీకు క్షయరోగం వచ్చుగా కానీ శపిస్తే ఆ రోగం పోవడానికి ఎంతో దీక్షతో సౌరాష్ట్ర చేరి సోమనాథుడనే పేరుతో తన పేరు మీదుగా సోమేశ్వరుడి యొక్క లింగం ప్రతిష్ఠించాడు. అప్పుడు ఈశ్వరుడు ఆయనకి ఆ క్షయరోగం తొలగించాడు. అప్పటి నుంచి భూలోకంలో పశ్చిమ సముద్రంలో ఆ సోమనాథలింగం జగత్ప్రసిద్ధికెక్కి ప్రజల్ని రక్షించింది. చాలా కాలం క్రితం గజనీ మహమ్మద్ అనే ఒక దౌర్భాగ్యుడు ఉన్నాడు. ఆ గజనీ మహమ్మద్ అన్నవాడు భారతదేశం మీదకి దండయాత్ర చేసి మొత్తం లింగాన్ని పీకి పక్కన పారేసి బంగారం ఎత్తుకుపోయాడు. అక్కడ వాడు మసీదు కట్టాడు. ఆ వెంటనే కొంతమంది మహానుభావులు ఆ లింగాన్ని జాగ్రత్తగా పక్కన దాచారు. ఆ తర్వాత మన అదృష్టవశాత్తు మహానుభావుడు సర్దారు వల్లభాయ్ పటేలు స్వాతంత్ర్య ఉద్యమం పూర్తి అవ్వగానే ఆ లింగాన్ని ఆ పండాల దగ్గర నుంచి జాగ్రత్తగా తీసుకొచ్చి ఎన్ని యుగాలుగానో ఆలయం లేకుండా రోడ్డు మీద పడుంది ఆ లింగం. కొంతమంది పురోహితులు రక్షించారు పాపం మన అదృష్టవశాత్తు. దాదాపుగా 11వ శతాబ్దంలో 10వ శతాబ్దంలో జరిగింది అది. అంటే 1000 ఏళ్ల పాటు ఆ లింగాన్ని సముద్ర తీరంలో ఆచ్ఛాదన లేకుండా పూజించారు. 1000 ఏళ్ల తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ అద్భుతంగా ఆలయాన్ని కట్టించాడు. ఆ ఆలయం ఇప్పుడు మనం చూస్తున్నాం. పటేల్ లాంటి మహానుభావుడు లేకపోతే ఈ ఆలయాలు కూడా మనకు ఉండేవి కదా తెలుసునండి. ఆయన మనల్ని ఎంతో కాపాడాడు. ఎంతో కొంత ఆయన చేసిన సాయం వల్లే కాశీలో గుడి మిగిలింది, సౌరాష్ట్రం మిగిలింది. మన ధర్మం మీద నమ్మకం ఉన్నటువంటి ప్రభువులు మనకు కావాలి. మన ధర్మాన్ని మనం హిందువులు అని చెప్పుకోలేనప్పుడు, మన వేదాన్ని మన పురాణాల్ని రక్షించుకోలేనప్పుడు ఇక మనం బ్రతికినా చచ్చిన వాళ్ళతో సమానం. అందువల్ల ఆ ఆలయం చూసినప్పుడల్లా, ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క శాసనం చూసినప్పుడల్లా కన్నీళ్ళు వస్తాయి ఒక్కోసారి, అంతలో కొంత ఆనందం వస్తుంది. ఆ సౌరాష్ట్రం ఇప్పుడు గుజరాత్లో ఉంది కదా, చాలామంది వెళ్ళే ఉంటారు. ఎప్పుడైనా వెళ్ళకపోతే ఒకసారి నాతో వెడదురు. కానీ ఆ ప్రభాస క్షేత్రం అంటారు దానిని. సముద్రంలో ఆ క్షేత్రంలో చాలా కాలం పాటు ఎంతోమంది తపస్సులు చేశారు, స్నానాలు చేశారు. యాదవ వంశం అక్కడే విధ్వంసం అయ్యింది. అటువంటి పవిత్ర క్షేత్రం. అక్కడికి అర్జునుడు వెళ్ళి స్నానం చేస్తూ ఉండగా ఆయనకి కృష్ణుడు గుర్తుకొచ్చాడు. ఎందుకంటే ప్రభాసకి ద్వారక దగ్గర కదా, అందుకని పరమాత్మ అనగానే కృష్ణుడు వచ్చేశాడు. వచ్చి, నువ్వెందుకు పిలిచినా నేను మాత్రం నీకు సలహా ఇస్తాను. నా చెల్లెలు సుభద్ర నీకోసమే పుట్టింది. మీ ఇద్దరికీ పుట్టే ఒక కారణజన్ముడి కోసం మేము ఎదురు చూస్తున్నాం. కానీ మా అన్నయ్యకి దుర్యోధనుడికి ఇచ్చి పెళ్లి చేయాలనుంది నా చెల్లెల్ని, నీకు ఇవ్వాలని లేదు. కాబట్టి ఇప్పుడు నువ్వు ఈ వేషంతో ద్వారకొస్తే పెళ్లి మాట ఎలా ఉన్నా లేనిపోని యుద్ధాలు వస్తాయి. నువ్వు మారు వేషంలో వస్తే బాగుంటుంది. యతీశ్వరుడి వేషంలో వచ్చావనుకో, మా అన్నయ్యకి మునులంటే సన్యాసులంటే ఇష్టం, అలా రా అన్నట్ట అని మళ్ళీ నేను చెప్పానని చెప్పబోయా అన్నట్ట బావా.
మళ్ళీ కృష్ణుడు మహానుభావుడు కదా, నేను యతివేషంలో రమ్మన్నానని చెప్పక సుమారుగానే నాకు ఆ మాత్రం తెలియదా బావా అని చక్కగా మంచి బవిరిగడ్డం పెంచుకొని జుట్టంతా బిగించి కట్టుకొని దానికి రుద్రాక్షలు తులసి పూసలు ధరించి అందమైన యతివేషం వేసుకుని శివోహం అనుకుంటూ ద్వారకొచ్చాడు. ఒక యతీశ్వరుడు ఎవరో మహానుభావుడు వచ్చాట అని కృష్ణుడు చెప్పగానే బలరాముడు గౌరవంగా తీసుకొచ్చి తన అంతఃపురంలో పెట్టి, మా చెల్లెలండి సుభద్ర, ఈవిడ మీకు సేవలు చేస్తుంది, మీరు ఆశీర్వదించండి, ఆవిడకి మంచి భర్త రావాలి, నా దృష్టిలో దుర్యోధనుడు అనుకోండి అనగానే ఈయన కురువంశంలోకి ఆమె వెళ్ళుగాక అన్నాడు. ఎంత తెలివైనాడో చూసారా? కురువంశంలోకి వెళ్ళుగాక అంటే బలరాముడు ఏమనుకుంటున్నాడు? కురువంశంలో దుర్యోధనుడు ఆయన దృష్టిలో, కానీ కురువంశంలో అర్జునుడు కూడా ఒకడు కదా, అందుకని కురువంశపు కోడలుగాక అని దీవించాడు. ఈ అర్జునుడు వచ్చిన దగ్గర నుంచి సుభద్ర ఆయనకి ఎంతో సేవ చేసింది. ఏమండి, మీరు తీర్థయాత్రలు చేస్తూ వచ్చారట కదా యతీశ్వరులు, నేను అర్జునుడు అంటే ఇష్టపడతాను, మా బావ, మా కుంతీదేవి పుత్రుడు, ఈ యాత్రల్లో ఆయన ఎక్కడన్నా మీకు కనబడ్డాడా అంటే, కనబడ్డం ఏమిటమ్మాయి, ఆయనే నేను, నేనే ఆయనగా బతికామనుకో అన్నట్టు ఈయన. అబ్బా అంత స్నేహం అంటే ఆయన ఎలా ఉంటాడు అంటే, ఎలా ఉంటాడు అంటే ఏం చెప్పను, చాలా అందగాడు. నాకు ఈ మధ్యన పంచనదాల దగ్గర, సరస్సుల దగ్గర, మొసళ్ళ దగ్గర కనబడ్డాడు. మొసళ్ళు పట్టుకు పీకుతున్న హా సుభద్ర, నీవే నాకున్న సౌందర్య ముద్ర అంటూ రుద్రుణ్ణి తలుచుకోవడం అని రుద్ర అంటం లేదు, సుభద్ర అంటున్నాడు. తీర్థయాత్రలకు వెళ్ళినవాడు రుద్ర అంటే ఏంటి, సుభద్ర అంటున్నాడు ఏమిటి అనుకున్నాను. ఓహో, ఆ సుభద్రవు నీవా, అందుకే నీ వంటి సౌందర్యవతిని చూస్తే ఎవడైనా రుద్ర అంటాడా సుభద్ర అంటాడా అన్నట్ట. అయితే మా వాడు అంత అందంగా ఉంటాటండి అంది.